ఈ మధ్య పూరి చేయక చాలా రోజులు అవుతుంది. అందుకని ఈరోజు పూరి చేద్దామనేసి పిండి అయితే మార్నింగే కలిపి పెట్టేశాను. నేను ఎప్పుడు పూరి చేసినా కూడా రౌండ్ షేప్ అనేది మాత్రం రాదు. నాలాగా ఎంతమంది ఉండారో కామెంట్ చేయండి. ఎంత సాఫ్ట్గా చేస్తానంటే సాయంత్రం వరకు కూడా పూరి సాఫ్ట్గానే ఉంటుంది. అది కూడా బాగా పొంగుతుంది అనమాట, మంచిగా ప్లఫీగా. ఇంకా చపాతీ కూడా అంతే, సాయంత్రం వరకైనా 2 రోజులైనా సరే చపాతీ కూడా సాఫ్ట్గా ఉంటుంది. కానీ రౌండ్ షేప్ అనేది మాత్రం రాదు. నాలాగే ఎంతమంది ఉండారో మీరు కూడా కామెంట్ చేయండి. కొత్తలో అయితే నాకు చపాతీ కానీ పూరి కానీ చేయటం వచ్చేది కాదు. అంటే ప్రాసెస్ తెలుసు కానీ ఎలా చేయాలనేది మాత్రం వచ్చేది కాదు. చపాతీ చేస్తేనేమో గట్టిగా వచ్చేది, పూరి చేస్తేనేమో అప్పడల్లాగా ఉండేవి అనమాట. చాలా టైం పట్టింది ఇవి నేర్చుకోవడానికి నాకు. మా పక్కన ఇప్పటికి కూడా నాకు గుర్తు, మా పక్కన రెంటకున్న ఆంటీ ఉండేవాళ్ళు. ఆ ఆంటీ చెప్పారనమాట, పిండి కలిపే విధానంలోనే ఉంటుందమ్మా ఏదైనా సరే అని చెప్పింది. అప్పటి నుంచి ఆమె చెప్పిన చిట్కా నేను ఫాలో అవుతున్నాను. అప్పటి నుంచి అయితే మంచిగా సాఫ్ట్గా చేస్తున్నాను చపాతీ అయినా పూరి అయినా. ఇక ఈరోజు కూడా పూరి చేశాను అనమాట. పూరీలోకి చొలే కర్రీ నాకైతే చాలా ఇష్టము. ఇంకా చొలే కర్రీకి అయితే నైట్ శనగలు నానబెట్టాలి కాబట్టి ఇంకా అనుకోకుండా చేశాను అనమాట. అందుకని పూరి కూర చేశాను. పూరి కూర రెడీ అయిపోయింది. ఇంకా పూరీలు వేసేసి మా వాళ్ళకి ఒక్కొక్కటి వేసిస్తూ ఉన్నాను. పూరి అనేది చాలా పర్ఫెక్ట్గా పొంగాలి అంటే మాత్రం మనం ఏమీ అవసరం లేదు, చపాతీ ఒత్తే విధానంలోనే ఉంటుందన్నమాట పూరి ఎలా పొంగాలి అనేది. ఇంకా మా అల్లుడు వచ్చాడు, వాడు అత్త నాకు పానీపూరి కావాలంటే వాడికి వేసి ఇచ్చేసాను. ఇక నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వచ్చేసాను. నిదానంగా బాక్స్ పెట్టుకొచ్చుకున్నాను అనమాట. ఆఫీస్కి వచ్చి నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.